నల్లి కనిపిస్తే నలిపేస్తారు ఎవరైనా. కానీ మలేషియన్ సైంటిస్టులు మాత్రం నల్లులను మచ్చిక చేసుకుని వాటి మీద పరిశోధనలు చేస్తున్నారు. భవిష్యత్తులో అనేక నేర పరిశోధనల్లో ఇవి కీలక గూఢాచారులుగా మారే అవకాశం ఉందంటున్నారు పరిశోధకులు. నల్లుల సాయంతో ఎన్నో కేసులను ఛేదించవచ్చని చెబుతున్నారు. నేరం జరిగిన చోట అప్పటికే నల్లులుంటే బాధితులు లేదా అనుమానితులను గుర్తించేందుకు అవి సహాయపడతాయని ఇటీవల చేసిన పరిశోధనలో తేలినట్లు సైన్స్ యూనివర్సిటీ ఆఫ్ మలేషియాకు చెందిన పరిశోధకులు పేర్కొన్నారు. ఈ బృందం చాలా ఏళ్లు నల్లులపై అధ్యయనం చేసిందట. నల్లులు మనిషి రక్తాన్ని పీల్చిన దాదాపు నలభై ఐదు రోజుల వరకు వారి డిఎన్ఏ నల్లుల్లో ఉన్నట్లు ఈ బృందం గుర్తించింది. రక్తాన్ని పీల్చకపోయినా నిందితులు వాడిన దుప్పట్లు, మంచాలు, దిండులపైన అవి తిరిగినా వారి డిఎన్ఏ నల్లుల్లో ఉంటుందన్నారు. కొన్ని కేసుల్లో బాధితులు లేదా నిందితుల ఆచూకీ తెలియనప్పుడు వారుండే స్థలంలో నల్లులుంటే వాటి నుంచి సేకరించిన డిఎన్ఏ ద్వారా ఎవరనేది గుర్తించవచ్చు. సాధారణంగా నేరాలకు సంబంధించిన కేసుల దర్యాప్తులో ఘటనా స్థలంలోని రక్తపు మరక నుంచి సేకరించిన డిఎన్ఏ ద్వారా నిందితులు, బాధితులకు సంబంధించిన కొన్ని వివరాలను గుర్తించారు. అదేవిధంగా నేర స్థలంలో ఉన్న నల్లుల్లో ఉన్న డిఎన్ఏ ద్వారా బాధితులు, నిందితుల జెండర్, కంటి రంగు, జుట్టు, చర్మం రంగు వంటి విషయాలు బయటపడతాయి. దోమలు, ఈగల మాదిరిగా నల్లులు ఎగరలేవు. మనుషుల నుంచి ఒక బిందువు పరిమాణంలో రక్తాన్ని పీల్చగానే వాటి కడుపు నిండిపోతోంది. దీంతో అవి ఎక్కువ దూరం కదలలేకపోతాయి. అందువల్లే నిందితులను గుర్తించడంలో నల్లులు కీలకంగా మారుతాయంటున్నారు పరిశోధకులు. ఇవి దుప్పట్లు, దిండ్లలో దాక్కుంటాయి కాబట్టి నిందితులకు సాక్ష్యాలను నాశనం చేసే అవకాశం కూడా ఉండదు. బహుశా ఇకపై నేరాలకు పాల్పడేవారు సాక్ష్యాధారాలను మాయం చేసే క్రమంలో నల్లులను నలిపేయాల్సి ఉంటుందేమో.